లక్షెట్టిపేట సిటీ డైలీ న్యూస్ కి స్వాగతం. భక్తి శ్రద్ధలతో దుర్గాదేవి నవరాత్రులు జరుపుకోవాలి. తహసీల్దార్ దిలీప్ కుమార్ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని లక్షెట్టిపేట తహసీల్దార్ దిలీప్ కుమార్ పేర్కొన్నారు. పట్టణంలోని గోదావరి రోడ్డులో ప్రతిష్ఠించనున్న దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు బ్రోచర్ను లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ తో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుర్గా నవరాత్రులు చాలా పవిత్రమైన రోజులని, నియమ నిష్టలతో దుర్గాదేవిని పూజించాలని కోరారు. శాంతియుతంగా ప్రశాంతమైన వాతావరణంలో కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా లక్షెట్టిపేట పట్టణంలోని శివాలయం సమీపంలో ఏర్పాటు చేస్తున్న హనుమాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుర్గాదేవి నవరాత్రుల బ్రోచర్లను ప్రముఖ శివ భక్తులు ఒజ్జల సత్తయ్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు ముద్దు ప్రణవ్ కుమార్ శర్మ, దేవెల్ల విశ్వాస్ శర్మ మరియు సాయి గణేష్ భక్త మండలి సభ్యులు, కమిటీ సభ్యులు, హనుమాన్ ట్రస్ట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వెనకాల జరగండి కొంచెం.
ఎన్ని ఉంటాయి ఐడియల్స్?
ఆరు సార్ ఇప్పుడు. ఆరు ఆరు.
రూరల్
రూరల్ ఇటుకాల గుళ్ళో ఒక టెంపుల్ ఒకటి.
యావరేజ్గా ఒక పదిహేను ఉంటాయి.
తిమ్మాపూర్ వస్తుంది, తిమ్మాపూర్ ఉంటుంది, వెంకటాపూర్ ఉంటుంది.
ఎనిమిది ఉంటాయి అనుకుంటా.
జై దుర్గామాత,
జై దుర్గామాత,
జై దుర్గామాత, జై దుర్గామాత, జై దుర్గామాత.
డబ్బులు లేవనుకుంటే మంచిగా తీయకు మరి.
ప్రతి సంవత్సరం లాగే మన లక్షెట్టిపేట పట్టణంలో గోదావరి రోడ్లో ఉన్నటువంటి శ్రీ సాయి గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ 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 పుష్పగిరి పీఠాధీశులైనటువంటి విద్యా శంకర భారతీ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో, కుర్తాలం పీఠాధీశ్వరులైన సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో చాలా ఘనంగా శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరపడానికి ఈ సంవత్సరం ముందస్తుగా ఈ యొక్క పత్రాన్ని విడుదల చేయడం జరుగుతున్నది. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని వివిధ రూపాలతో అలంకరణ చేసుకొని ప్రతి నిత్యం ఉదయం కాలం లలితా సహస్రనామ విధానంతో కుంకుమార్చన పూజలు, సాయంకాలం దేవి చతుషష్ఠి అరవై నాలుగు ఉపచారాలతో అమ్మవారికి ఆరాధన అర్చన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మంజుసూక్త సంపుటితో ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా పారాయణం ప్రోగ్రాం ఒకటి, చండీ హవనము, మూలా నక్షత్రం రోజు చిన్నపిల్లలతో సరస్వతీదేవి పూజ, అక్షరాభ్యాసాలు, ఇవన్నీ ప్రతి నిత్యం కూడా ఒక విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరపడానికి మన కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించుకోవడం చాలా గొప్పనైనటువంటి అంశం. ఆ జగదంబ యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ స్వస్తి.
మేము మండల ఆరు విగ్రహాలు టౌన్లో పెడతాం తెలిసింది. మేము శాంతి భద్రతలు నేను ఎస్ఐ గారితో కోఆర్డినేషన్ చేసి మీకు మంచి కోఆపరేషన్ చేస్తాం. మీరు కూడా మాకు ప్రజలు సహకారం చేయాలని కోరుతున్నాం.
లక్షెట్టిపేట మండల మరియు పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా ముందుగా అడ్వాన్స్ హ్యాపీ దసరా. దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని మనం తొమ్మిది రోజుల పాటు పూజలు చేసుకోవడం జరుగుతుంది. మన గణేష్ని ఎంత ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి చేసుకున్నామో అంతే ప్రశాంతంగా అమ్మవారిని కూడా పరిపూర్ణంగా పద్ధతిగా మంచి మంచి పద్ధతిలో పూజలు చేసుకొని పూర్తిగా నిమజ్జనం అయ్యేంత వరకు కూడా శాంతియుతంగా చేసుకుంటారని చెప్పేసి ప్రజలందరినీ కోరుచున్నాను.
బయట ఉందండి.
లక్షెట్టిపేటలో గత మూడు సంవత్సరాల నుండి ఇక్కడ గోదావరి రోడ్ యందు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. ఆ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన లక్షెట్టిపేట పట్టణంలోనే మొట్టమొదటిగా ఇప్పటి వరకు ఇక్కడ ఎవరు కూడా చేయనటువంటి ఒక మహారాష్ట్ర నుంచి పూణే వాళ్ళను పిలిపించి అక్కడ పాత బస్ స్టాండ్ నుంచి ఒక పెద్ద అమ్మవారిని లైటింగ్తో కూడినటువంటి కమాండ్ని ఏర్పాటు చేసి ఇక్కడ దాదాపు ఒక కిలోమీటర్ వరకు అలాంటి లైటింగ్ ఉంటుంది. మరియు ఇక్కడ ఈ ఏదైతే మండపం ఉందో ఇది కూడా సర్వాంగ సుందరంగా కూడా ఒక కొత్త ఇక్కడికి వస్తే మనకు ఆ కమాండ్ నుంచి ఇక్కడికి వస్తే ఒక గుడికి వెళ్తున్నటువంటి భావనతో వస ప్రజలు రావడం జరుగుతుంది. ఇక్కడ గత మూడు సంవత్సరాలలో కూడా ఇక్కడ అనేకమైనటువంటి అంటే చెప్పుకుంటూ పోతే దాదాపు ఎన్నో కూడా ఇక్కడ కొన్ని అద్భుతమైనటువంటి మిరాకిళ్ళు కూడా చాలామంది ఇక్కడ పూజలు చేసుకొని వచ్చినటువంటి భక్తులు కూడా వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలను నెరవేరిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నవి. అలాగే ఈ సంవత్సరం కూడా మన అమ్మవారి ఉపాసకులు ప్రణవ్ కుమార్ శర్మ వేద పండితులు గారి చేత వారి ఇంకొక విద్వాస్ విశ్వాస దేవెల్ల విశ్వాస గారి పురోహితుల చేత ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించటకు మా కాలనీ సభ్యులందరి అనుమతితో ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఒక బ్రహ్మాండంగా ఒకటి మహారుద్రాభి షేకము ప్లస్ ఒక హనుమాన్ స్వా శ్రీరామ పాదుకులకు మా పూజా కార్యక్రమము, స్వామివారికి అభిషేకన కార్యక్రమం, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము. గత సంవత్సరంలో ఇక్కడ జరిగినటువంటి చండీ హోమంలో సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ ఆ హోమంలో ప్రత్యక్ష ప్రత్యక్షమైనటువంటి ఆ సందర్భము. ఈ సంవత్సరం అందరి కోరిక మేరకు ఇక్కడ మళ్ళీ కూడా చండీ హోమము నిర్వహించడానికి నిర్ణయించడం వేద పండితుల ఆశీస్సులతో నిర్వ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. కావున ఈ సంవత్సరం కూడా ఇక్కడ లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు పరిసర ప్రాంత ప్రజలు, అంటే మనం ఇలాంటి డెకరేషన్ కానీ ఇలాంటి వాతావరణం చూడాలంటే దాదాపు ఒక కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ వెళ్ళాల్సినటువంటి ఆ ప్రయాసాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కాబట్టి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఇంత చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆ అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళ్ళవలసిందిగా అందరి కమిటీ తరపున.